దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. కూడి వచ్చినటువంటి ప్రియులైనటువంటి దేవుని బిడ్డలైన ప్రియ సహోదరి సహోదరులందరికీ యేసుక్రీస్తు వారి నామంలో శుభాలు, వందనాలు. అందరికీ వందనాలమ్మా. దేవుడు మహాదయచేత మరొక నూతనమైనటువంటి ఉపవాస ప్రార్థనా దినాన్ని మా దేవుడు మనకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి మనందరం కూడా దేవునికి కృతజ్ఞతలు చెల్లించవలసిన వారమై ఉన్నాం. మరి ఈ దినం కూడా ఒక మంచి వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. అందరం చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం, రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయం 18వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం.
మన ఎడల
మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కావని ఎంచుచున్నాను.
ప్రత్యక్షం కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కావు ఎంచుచున్నాను.
ఆమేన్.
దేవుని
చాలు, thank you తల్లి. ఇక్కడ చదవబడినటువంటి వాక్యాన్ని కనుక మనం జ్ఞాపకం చేసుకుంటే, భక్తుడైనటువంటి పౌలు గారు రోమీయులకు రాసినటువంటి సంఘముతో మాట్లాడుతున్నటువంటి విషయాలు. ఈ వాక్యం ఏమని మనకు తెలియచేస్తుంది, ఎవరికి తెలియచేస్తుంది అనేది కనుక ముందు మనం గమనించినట్లయితే, ఆ యొక్క రోమీయులకు రాసిన పత్రికలో 3వ అధ్యాయంలో ఒక మాట అంటాడు, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, అందరూ కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అలాంటి సమయంలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి ద్వారా, ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా ఉచితంగా ఆయన మనకి కృపను అనుగ్రహించి మనందరినీ కూడా నీతిమంతులుగా చేశారు. అలాగనే 5వ అధ్యాయంలో అంటారు, మనం మంచివారమని కాదు కానీ మనము చెడ్డవారమని తెలిసి కూడా మంచివారి కోసం ఒకవేళ ఎవరైనా ప్రాణం పెడితే పెట్టొచ్చు, కానీ మనం చెడ్డవారమని తెలిసి కూడా మన కోసం ప్రభువారు ప్రాణం పెట్టి ఒక మనుషుని వలన వచ్చినటువంటి అపరాధం వల్ల కలిగినటువంటి మరణాన్ని మరలా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి ద్వారా విధేయత ద్వారా అదే మరణం నుంచి విడిపించి సజీవులుగా మారుస్తాడని ఈ గ్రంథంలో తెలియపరుస్తారు. తదుపరి యేసుక్రీస్తు నందున్న వారికి ఏ శిక్షావిధి లేదు అని చెప్తారు. ఈ శిక్షావిధి లేనటువంటి ప్రజలు ఆత్మను పొందుకున్నట్లయితే ఆ ఆత్మ ద్వారా నడిపించబడుతున్నటువంటి వ్యక్తులతో మాట్లాడుతున్నాడు. అది ఆ వచనం. ఏమని? అలాంటి వ్యక్తులు మాత్రమే ఈ వాక్యాన్ని అంగీకరించగలరు. ఏమని చెప్తూ ఉన్నాడంటే, మన ఎడల ప్రత్యక్షం కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కావని ఎంచుచున్నాను.
ఎన్నదగినవి కాదు ఎంచుచున్నాను.
ఈ వాక్యాన్ని అంగీకరించాలంటే ఆ ప్రజలు అనేటటువంటి వారు ఆత్మ సంబంధమైనటువంటి జీవితాన్ని కలిగి నా శిక్షనంతా కూడా యేసు ప్రభు వారే భరించి నా మీద నుంచి తొలగించాడు. ఇంకా నేను శిక్షార్హుణ్ణి కాదు, శిక్షలో నుంచి బయటకు వచ్చి ఆశీర్వదించబడిన వాడిగా ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాను. అయితే ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు మనకి శ్రమలు కలుగుతాయి. ఏం కలుగుతాయంట?
శ్రమలు.
అది చెప్తున్నాడు. భక్తులైనటువంటి వారికి శ్రమలు కలుగుతాయి. శ్రమలు కలగటానికి కారణం నువ్వు చేసినటువంటి తప్పులో లేక నువ్వు చేసినటువంటి పాపాలు అనేది ఒక కారణం కాకుండా, కొన్నిసార్లు దేవుడే శ్రమలను అనుమతించి ఆ శ్రమల ద్వారా మనకు ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అర్థమైందా వాక్యం? ఇప్పుడు ఎవరితో చెప్తున్నాడంటే ప్రభువారు ఆ యొక్క పరిశుద్ధాత్మ దేవుడు సంఘాలలో దేవుని ఆత్మ చేత నడపబడుతున్నటువంటి ప్రజలు ఎలాగా నడిస్తే ఈ లోకంలో ఉన్నటువంటి ఈ జీవితాన్ని మరిచి శాశ్వతమైనటువంటి ఒక మహిమ కలిగినటువంటి జీవితం మనకుంది. దాంట్లో మనం ప్రవేశించాలి అంటే ఈ లోకంలో జరిగేటటువంటి ఈ చిన్ని చిన్ని బాధలు, లేకపోతే చిన్ని చిన్ని కష్టాలు, ఈ యొక్క వ్యాధులు, అనేకమైనటువంటి అవమానాలు, నిందలు, శ్రమలు, వీటన్నిటిని కూడా లెక్క చేయకుండా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ మాట చెప్తూ మన ఎడల ప్రత్యక్షం కాబోవు. ఇప్పుడు మన అంటే అందరికీ సంబంధించింది కాదు. ప్రభువును అంగీకరించి ఆయన పరలోక రాజ్యంలో ఉండాలి అని ఆశపడేటటువంటి వారు ఇక్కడ మన అనే పదంలోనికి వచ్చి చేరతారు. ఈ మన అనబడినటువంటి వారికి దేవుడట ఒక గొప్ప జీవితాన్ని దాచిపెట్టాడట. ఆ దాచిపెట్టబడినటువంటి జీవితంతో పోల్చుకుంటే ఈ లోకములో మనము పడేటటువంటి శ్రమలున్నవే అవి ఎన్నదగినవి కావు అంటున్నాడు. అంటే ఈ లోకంలో భక్తులకి శ్రమలు వస్తాయా చెప్పండి? వస్తాయని నమ్ముతున్నారా, రావని నమ్ముతున్నారా?
ఎక్కువ.
నమ్ముతాయన్నా? ఎస్, కరెక్ట్ అంట. ఎట్లా వస్తాయంట? ఎక్కువ వస్తాయి. అదేంటి, మీరు భక్తి చేస్తున్నారుగా, మీ దేవుడు గొప్పవాడు అంటున్నారుగా, మా దేవుడు కాదు మీ దేవుడు చాలా మంచివాడు అంటున్నారుగా, మీ మంచి దేవుడు మిమ్మల్ని ఎందుకు శ్రమల్లో నుంచి పంపిస్తాడు అంటే ఆ దేవుడు నమ్ముకుంటే శ్రమలు వస్తాయా అని అడిగేటటువంటి వారు లేకపోలేదు. ప్రియులారా, వాళ్ళు అడగటమే కాదు, మన జీవితంలో శ్రమ వచ్చినప్పుడు మనం కూడా ఇలాగా ఆలోచిస్తాం. యేసయ్యా, ఎంతో భక్తితో బ్రతుకుతున్నాం కదయ్యా, మా మీద ఎందుకయ్యా అవమానాలు, మాకెందుకయ్యా నిందలు, మాకెందుకయ్యా ఈ శ్రమలు, మాకెందుకయ్యా ఈ అప్పులు, మాకెందుకయ్యా ఈ పేదరికం, మాకెందుకయ్యా ఈ యొక్క మరణకరమైనటువంటి రోగాలు అనేటటువంటి వారు లేకపోలేదు. అయితే భక్తుల జీవితాన్ని కనుక మనం పరిశీలన చేస్తే ప్రియులారా, వారు ఏ మార్గంలో నడిచారో, ఏ మార్గంలో నడిస్తే దేవుడు వారిని అంగీకరించాడో మనం ఎరిగి ఉంటే ఆయన్ను ఆరాధిస్తున్నటువంటి బిడ్డలుగా మనం కూడా ఆ మార్గాన్ని కోరుకుంటాం. హల్లెలూయా. ఎందుకంటే వేరొక మార్గం లేదు. ఆ నిత్యరాజ్యానికి వెళ్ళటానికి వేరే కొత్త మార్గం ఏమీ లేదు. ఆయన చూపించినటువంటి మార్గమే, భక్తులు నడిచినటువంటి మార్గమే. కాబట్టి ఆ మార్గం ఏమిటో బైబిల్లో మీకు అర్థం కావాలి అంటే ఒక చిన్న ఉపమానాన్ని మీకు చెప్తాను. ఒక శాస్త్రజ్ఞుడట, మీ అందరికీ కూడా బొచ్చు పురుగు తెలుసు. బొచ్చు పురుగు తెలుసమ్మా? మొలక చెట్లకి, తర్వాత మన చిక్కుడుగాయ చెట్లకి ఆకులు విపరీతంగా తినేస్తూ ఉంటారు. తిని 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 తిన్న తర్వాత చెట్టు అడుగు భాగానికి వెళ్ళి కాండానికి అంటుకుని దానికి ఆ ఉన్నటువంటి బొచ్చుకొని ఒక గూడుగా కట్టుకుని ఆ గూడులో కొన్ని రోజులు నిద్రపోయి దాంట్లో నుంచి ఒక జీవి బయటకు వస్తుంది. ఆ నిద్రపోతున్నటువంటి సమయంలో ఉన్నటువంటి ఆ గూడుని ఏమంటారంటే ప్యూపా అంటారు. పేపా కాదు, ప్యూపా. ఈ ప్యూపా ఎలాగా ఉంటుందంటే ఒక చిన్న గాజు జాడీలాగా ఉంటుంది, కోజాలాగా, మూతేమో సన్నగా, కడుపేమో లావుగా, కోజాలాగా ఉంటుంది. ఈ శాస్త్రజ్ఞుడంట అసలు పరిశీలన చేశాడంట. ఇది చూస్తేనేమో కోజాలాగా ఉంది, బయటకు వచ్చినటువంటి ఆ యొక్క సీతాకోకల చిలకను చూస్తేనేమో చాలా పెద్దగా ఉంది, ఈ కోజాలో ఇది ఎలా పడుతుంది అని ఒక పరిశీలన చేయాలని దాన్ని చెట్టులో నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడంట. ఆ చెట్టులో ఉండి అది ఏమైందంటే ఆ యొక్క ప్యూపా అనేటటువంటి ఆ స్థాయిలో నుంచి దాని సమయము సంపూర్ణమైన తర్వాత ఒక చిన్న రంధ్రములో నుంచి అది బయటికి వచ్చి సీతాకోక చిలుకగా మారిపోద్ది. అది దాని యొక్క క్రమం. మనం చూస్తున్నటువంటి బొచ్చు పురుగు అనేటటువంటిది రూపాంతరం చెంది చక్కటి అందమైన సీతాకోక చిలుక. దాని మీద ప్రత్యేకమైన వాక్యం ఉంది. అయితే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఆ చిన్న బెజ్జములో నుంచి అంత పెద్ద సీతాకోక చిలుక ఎలా బయటకు వస్తుంది, అది మనం ఆలోచించాల్సింది. మేము స్కూల్ చెప్పేటప్పుడు మేము ఒక మాట చెప్పేవాళ్ళం. ఎవరంటే పరమానందయ్య శిష్యుల గురించి చెప్తా ఉండేవాళ్ళం. పరమానందయ్య శిష్యులంట ఎట్లా ఉంటుందంటే వాళ్ళ క్వశ్చన్లు, మమ్మల్ని కొంతమంది పిల్లలు ప్రశ్నలు అడుగుతూ ఉండేవాళ్ళు. వాళ్ళ ప్రశ్నలు ఎలా ఉంటాయంటే అంటానికి నేను చెప్పేవాడిని. ఒకసారి అంట పరమానందయ్య గారు చక్కగా పాఠాలు చెబుతున్నారంట, చాలా చక్కగా చెబుతున్నారంట. ఆ బోధ చేస్తుంటే శిష్యులు ఉంటారు. ఆ శిష్యుల్లో ఒకడంట ఈ పాఠాలు వినకుండా అటువైపు చూస్తున్నాడంట చాలా తీక్షణంగా. రే అరే నిన్నేరా మొద్దు, మొద్దు లేదు బొద్దు లేదు ఏం వినకుండా అటే చూస్తున్నాడంట. దగ్గరికి వెళ్ళి మాస్టర్ ఒకటి పళ్ళుని బిగ్గి, అరే ఎక్కడ చూస్తున్నావురా పాట వినకుండా అంటే హొత్ అని లేచిపడి, మాస్టరు మీరు అన్యాయంగా నన్ను కొడుతున్నారు, నేను అడిగే ప్రశ్న అయితే మీకు తల తిరిగి జవాబు చెప్పలేరన్న, అసలు ఏంటో చెప్పరా అంటే ఆ పక్కనంట అప్పుడే కొన్నాళ్ళ క్రితం పుట్టినటువంటి దూడ చాలా బారుగా ఉన్నటువంటి ఏం కోసుకొస్తారో తెలుసా? చొప్పదండులు. చాలా బారుంటుంది చొప్పదండు. దూడ చూస్తేనేమో చిన్నగా ఉంది. వాడికి వచ్చిన డౌట్ ఏంటంటే, అంత బారుగా ఉన్నటువంటి చొప్పదండుని అంత పొట్టలో ఎలా పడుతుంది మాస్టర్ చెప్పండి అన్నాడు. చొప్పదండు ఎంత దూరం ఉంది? ఇంత పెద్దగా ఉంది. దాని కడుపు చూస్తే ఇంతే ఉంది. ఇంత బారు చొప్పదండు ఆ చిన్న కడుపులో ఎలా దూరింది? నాకు అర్థం కావట్లేదు, ఈ ప్రశ్న చెప్పండి అన్నారు. అప్పుడు ఆయన అన్నాడట, ఒరే చొప్పదండు ప్రశ్నలు అడగమాకండి అన్నాడట. చొప్పదండు ప్రశ్నలు ఉంటాయి కొన్ని, అవి కాదు. కానీ ఇక్కడ ఈ కోజాల అంటే చిన్న దాంట్లో నుంచి అంత అందమైనటువంటి సీతాకోకచిలుక రావటానికి దేవుడు దానికి పెట్టినటువంటి పరీక్ష ఏమిటి, ఆ క్రమం ఏమిటి అనేది మనం తెలుసుకుంటే ఈరోజు చెప్పబడినటువంటి వాక్యం మనకు క్లియర్గా అర్థమైంది. సరే, ఈ శాస్త్రజ్ఞుడికి అనుమానం వచ్చింది. వచ్చి అసలు ఇక్కడ ఎందుకు వచ్చిందని దాన్ని తీసుకొచ్చి కెమెరాలు పెట్టి రోజు చూస్తూ ఉన్నాడు. అసలు ఈ పురుగు దీంట్లో నుంచి బయటికి ఎలా వచ్చి సీతాకోక చిలుక అయింది అని చూస్తూ ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు, చూస్తున్నాడు. కానీ ఆ రంధ్రంలో నుంచి, ఆ చిన్న రంధ్రంలో నుంచి అది రావటానికి బహు ప్రయత్నం చేస్తుందంట, చాలా ప్రయత్నం చేస్తుందంట, చాలా శ్రమ పడుతుందంట. ఎంత శ్రమ పడినా రావట్లేదంట బయటికి. ఎంత శ్రమ పడినా రాకపోయేసరికి పాపం ఈ శాస్త్రజ్ఞుడి కంట దయగలిగిందంట దాని మీద. అయ్యో పాపం, ఆ చెట్టు మీద ఉంటే ఏదన్నా వచ్చేదేమో, నేను తీసుకొచ్చాను కాబట్టి అది బయటకు రావటానికి నేనేదన్నా సహాయం చేద్దామని ఒక చిన్న కత్తెరను తీసుకొచ్చి దాని యొక్క ఆ బెజ్జాన్ని కొంచెం కత్తెర వెడల్పు చేశాడంట. అప్పుడు దాంట్లో నుంచి ఆ కీటకం బయటికి బాగానే వచ్చిందంట. వచ్చింది కానీ ఎలా ఉందయ్యా అంటే, బయటికి రాగానే అక్కడ పడిపోయి చింతాకులంత రెక్కలుండి అక్కడక్కడ సన్న సన్న బొట్లు పెట్టుకుంటారే డిస్కో బొట్టులాగా, సన్న సన్న బొట్టులాగా చిన్న చిన్న రంగులతో పడి ఉందంట అది అక్కడే. పది అటు ఇటు అటు ఇటు కదులుతూ దానికి తెలియట్లేదంట ఎటు వెళ్ళాలో కూడా. ఎటు వెళ్ళాలో తెలియకపోతుంటే అప్పుడు శాస్త్రజ్ఞుడు అనుకున్నాడు, అయ్యో నేనేదో మంచి సహాయం చేసి దీన్ని బయటకు తీసుకొద్దామని అనుకుంటే అదేంటి ఇలా అయిపోయింది అని బాధపడుతూ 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 ఆలోచన చేస్తా ఉన్నాడంట. అయితే అక్కడ అసలు జరిగింది ఏమిటయ్యా అని దేవుడు దానికి పెట్టినటువంటి జీవన క్రమాన్ని గనక మనం ఆలోచన చేస్తే ప్రియులారా, ఏమిటంటే ఆ సన్న బెజ్జంలో నుంచి అది శ్రమపడి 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 ఇరుక్కుంటా ఇరుక్కుంటా వస్తే ఆ ఒత్తిడి కట ఆ కీటకములో ఉన్నటువంటి ద్రవాలు ఉంటాయే, ఆ ద్రవాలన్నీ కూడా పగిలిపోయి దానికి జిగురునిస్తూ ఆ సన్నరంధ్రంలో వచ్చినప్పుడు ఇంత ఉండవలసింది ఇంత సాగిద్దంట.
మీరు కూడా చూడండి, ఒక సన్న రంధ్రంలో ఒక వస్తువును పంపించినప్పుడు అది మన ముందు ఎంతే ఉంటే లోపలికి వెళ్ళినప్పుడు ఇంకా బోర అవుతుంది. బోర ఫర్ ఎగ్జాంపుల్కి బెలూన్ ఉంటుంది, అది ఎంతే ఉంటుంది. కానీ దాన్ని సన్న రంధ్రం నుంచి గాలి ఊదినప్పుడు ఎంత అయింది? బాణ పొట్టలాగా ఉబ్బిద్ది. అలాగనే ఆ సన్న రంధ్రంలో నుంచి అది దూరుకొని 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 వచ్చినప్పుడు ఆ పెద్ద చింతాకంతటువంటి అన్నీ కూడా పెద్ద రెక్కలుగా మారిపోయినాయి అంట. హల్లెలూయా. ఆ చిన్న చిన్న రంగులుగా ఉన్నాయన్నీ కూడా సీతాకోక చిలక మీద ఉన్నటువంటి చక్కటి రంగులైనవి. అంటే దేవుడు ఒక క్రమ జీవిత విధానాన్ని దానికి పెట్టినప్పుడు ఆ విధానంలోనే అది బయటకు వస్తే దేవుడు ఆశించినటువంటి స్థాయికి ఒక చక్కటి అందమైన సీతాకోక చిలుక వస్తుంది. అది శ్రమ పడుతుందిలే అని చెప్పి మనం ఏదన్నా సహాయం చేద్దాము అనుకుంటే దాని యొక్క జీవన విధానంలో మార్పు వచ్చి మైండ్ పోయి ఎటు వెళ్ళాలో కూడా తెలియదు. ఈ వాక్యం ద్వారా మనకు తెలిసేది ఏమిటంటే, యేసు ప్రభువును నమ్ముకున్నటువంటి బిడ్డలైనటువంటి వారిని ఆయన అనుకున్నటువంటి రూపంలోనికి రావటానికి శ్రమలు అనేటటువంటి కొలిమిలో నుంచి తీసుకెళ్తాడు. హల్లెలూయా. శ్రమ కలిగిన జీవితంలో ఆ మనిషికి విలువ తెలిసిద్ది. శ్రమ కలిగిన జీవితంలో ఆకలికి మాడితే ఆకలి యొక్క విలువ తెలిసిద్ది. శ్రమ కలిగిన విషయంలో బాధలతో ఉంటే రోగం వల్ల వచ్చే బాధ ఎంతతో, ఆ రోగం వల్ల వచ్చే బాధను మనం ఎలా జయించాలో దేవుడు మనకు మార్గం చూపిస్తాడు. ఈరోజు ఖచ్చితంగా చూస్తే తప్పుగా అనుకోకపోతే గర్భిణీ స్త్రీలను ఆ యొక్క కని ఆ నొప్పుల బాధతో బిడ్డల కంటే ఆ ప్రేమ వేరుగా ఉంటుందట. కానీ ఈరోజు డాక్టర్లు వారి వ్యాపారం నిమిత్తం ఆ యొక్క బిడ్డ లేదా తల్లి ఆ బాధ పడకుండానే అంతా కూడా ఆపరేషన్ చేసి సుఖంగా బిడ్డ పైకి వస్తున్నాడు, ఈమె సుఖంగా ఉంటుంది. కనుకే తల్లి బిడ్డల మధ్య ఎఫెక్షన్ తేడా వచ్చింది. మమ్మోళ్ళు అనేవాళ్ళు, అయ్యా నిన్నెన్ని నీ నొప్పులు పని కన్నానో తెలుసా, ఎన్ని శ్రమలకు వచ్చి కన్నానో నీకు తెలుసా అంటా ఉండేవాళ్ళు. ఈరోజు ఉన్నటువంటి తల్లులకు నేను తప్పుగా అంటలేదు, కానీ వారికి నొప్పి తెలియటల్లా. ఆ బిడ్డ ఆ రావాల్సినటువంటి క్రమంలో వస్తే వాడు ఎదగవలసినటువంటి క్రమాన్ని దేవుడు ఏర్పరిచాడు. హల్లెలూయా. అలాగనే ఆత్మీయ జీవితంలో కూడా మనం గమనించుకుంటే ప్రియులారా, అదే మనకి దేవుడు నేర్పేటటువంటి ప్రతి పాఠము కూడా ఆత్మ సంబంధంగా మనం ఆలోచన చేస్తే, ఒక బిడ్డ ఆత్మీయ జీవితంలో పుట్టి ఎదగాలి అంటే 9 నెలల గర్భంలో ఉండాల్సిందే, రావాల్సినటువంటి క్రమంలో రావాల్సిందే. అందుకే భక్తుడైనటువంటి పౌలు తెస్సలోనికి పత్రికను అన్నాడు, నేను మిమ్మల్ని కనటానికి మరలా మరలా పురిటి నొప్పులు పడుతున్నారు. అంటే ఒక విశ్వాసిని పాపములో నుంచి ఆత్మ సంబంధమైన జీవితంగా తీసుకురావటానికి సంఘ సేవకులు ప్రార్థన ద్వారా ఎన్నో నొప్పులు పడతాడు, వాక్య పరిచర్య ద్వారా ఎన్నో అవమానాలు పడతాడు, వారిని పోషించడానికి ఎన్నో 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 బాధలు పడతాడు. ఆ బాధలు పడి ఒక పాపములో ఉన్న ఒక బిడ్డకి నూతన జన్మనిచ్చి దేవుని వాక్యములో నడపటానికి దేవుడు అనుమతించినటువంటివి శ్రమలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు నిజమైనటువంటి దేవుని రాజ్యంలోనికి వెళ్ళాలి అంటే భక్తులైనటువంటి వారిని అబ్రహాము గారి దగ్గర నుంచి మీరు ప్రతి ఒక్కరిని చూసుకుంటే శ్రమ పడకుండా దేవుని రాజ్యంలో గొప్పవారైన వారు ఒక్కరు కూడా లేరు అంటే అతిశయోక్తి కాదు. మనం చెప్పుకునేటటువంటి స్త్రీలు కానివ్వండి, మనం చెప్పుకునే రాజులు కానివ్వండి, మనం చెప్పుకునే భక్తులు కానివ్వండి, కానీ అందరూ కూడా ఒక శ్రమలు అనేటటువంటి విధానములో నుంచే ఈ బైబిల్ గ్రంథంలో మనకు కనపడుతున్నారు. ఆమేన్, హల్లెలూయా.